గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం.
ఉమ్.
అద్య త్రిచత్వారింశత్ తమః పాఠః.
ఉమ్.
అద్య
ఇంకా డాక్టర్కి ఫోన్ చే డాక్టర్కి ఫోన్ చేసారా మరి?
శుక్రవాసరః. జయ శ్రీ రంగనాయక. అజరామరవత్ ప్రాజ్ఞో విద్యామర్థంచ సాధయేత్. గృహీత ఇవ కేశేషు మృత్యునా ధర్మమాచరేత్. అజరామరవత్ అజర అమరవత్ ప్రాజ్ఞః విద్యాం అర్థం చ సాధయేత్. గృహీత ఇవ అంటే గృహీతః ఇవ కేశేషు మృత్యునా ధర్మం ఆచరేత్. ప్రాజ్ఞ అంటే ప్రాజ్ఞుడు అంటే తెలియగలవాడు, బుద్ధి గలవాడు. అజర అమరవత్ విద్యాం అర్థంచ సాధయేత్. విద్యాం విద్యను ద్వితీయావిభక్తి, అర్థం ధనమును చ కూడా, విద్యను ధనమును కూడా సాధయేత్ సాధించుకోవాలి, సంపాదించుకోవాలి. ఎలా సంపాదించుకోవాలి? అజర అమరవత్. అజర, జర అంటే ముసలితనము, అజర ముసలితనం లేని వాని వలే. అమరహ, మరం అంటే చావు, అమరహ చావు లేని వాని వలే, ముసలితనం లేని వాని వలే, చావు లేని వాని వలే భావించి విద్యను అర్థమును డబ్బును సంపాదించుకోవాలి. అంటే ముసలివాడిని అయిపోయాను ఇప్పుడు నాకెందుకు చదువు అనుకోక్కర్లేదు, నేను చచ్చిపోతాను నేను ఎందుకు డబ్బు నాకెందుకు డబ్బు అనుకోకర్లేదు, సంపాదిస్తూ ఉండాలి. అంటే ధర్మంగా గుర్తుంచుకోవాలి, పక్కన బ్రాకెట్లో ధర్మంగానే గుర్తుపెట్టుకోవాలి, అది చెప్పాల్సిన పని లేదు. సంప డబ్బు సంపాదించుకోరా నాయన అంటే ధనమార్జయ కాకుత్స, ధనమును సంపాదించరా అంటే ధర్మమూలంగానే అర్థం, ధర్మంతోనే అను. ధనా ధర్మ, ధనముతోనే ధర్మం తప్పించి, ధనము ధర్మంతోనే తప్పించి అధర్మంగా ధనం సంపాదించమని మన సంపా మన యొక్క ప్రక్రియలో సంప్రదా సంప్రదాయంలో ఎక్కడా చెప్పలేదు. కనుక ధనం సంపాదించుకోరా నాయన అంటే అర్థం ఏంటి? ధర్మ రూపంలో ధర్మయుక్తంగా డబ్బు సంపాదించు అని అర్థం. అది బ్రాకెట్లో పెట్టుకో పెట్టుకోవాలి. అజర అమరవత్ అంటే చావు లేని, ముసలితనం లేని వాని వలె, చావు లేని వాని వలె భావించి విద్యను చదువును సంపా ధనమును సంపాదించుకో సాధించుకోవాలి. విద్యనేమో ముసలివాడమైపోయాను ఇంకెందుకు చదవటం దండగా, నాకెందుకు చదువుని ఇప్పుడు ఉపయోగించుకుంటాను నాకేం ఉపయోగం అనుకోకుండా చదవాలి. డబ్బు ముసలి చచ్చ వాడ వాడ రేపు పోయేవాడిని నేను ఎందుకు డబ్బు సంపా నాకెందుకు డబ్బులు అనుకోకుండా సంపాదించాలి, అది అర్థం.
క్రమాలంకారం ఉపయోగించుకుంటాం అక్కడ. అంటే విద్యకేమో అది అజరత్వము, అజ అజర అనేటువంటిది విద్యకి, అమరమేమో ధనానికి పుచ్చుకోవాలి. మూడోది ఏం చెప్పాడు? గృహీత ఇవ కేశేషు మృత్యునా ధర్మం ఆచరేత్. ధర్మం ఆచరేత్, ధర్మమును ఆచరి ద్వితీయ భక్తి ఆచరించాలి. ఎలాగా ఎలా ఆచరించాలి ధర్మాన్ని అంటే గృహీత ఇవ కేశేషు మృత్యున, మృత్యునా తృతీయ భక్తి, మృత్యువు చేత తృతీయ భక్తి, మృత్యునా మృత్యువు చేత కేశేషు గృహీత, గృహీత ఇవ అందం పట్టుకున్న వాని వలె. దేన్ని పట్టుకున్న వాని వలె? కేశేషు కేశముల యందు సప్తమీ భక్తి అంటే జుట్టు యందు యముని చేత మృత్యువు చేత పట్టుకోబడిన వాని వలె. అంటే జుట్టును పట్టుకుని యముడు మరణ మరణం లాక్కుపోతున్నట్టుగా మృత్యువు మన జుట్టు పట్టుకు లాక్కుపోతున్నట్లుగా భావించుకుని ధర్మం ఆచరేత్, ధర్మాన్ని ఆచరించాలి. అంటే చచ్చిపోతున్నాం చచ్చిపోతున్నాం ఉన్నాం అనుకుంటూ మృత్యుదేవత వచ్చి మన నెత్తిన చేయి పెట్టి మన జుట్టును పట్టుకొని బరబర బరబర లాక్కుపోతోంది. అప్పుడు ఏం చేయాలి మనము? ధర్మం చేయాలి. ధర్మం చేస్తే మనకు కొంచెం మంచి లోకాలు వెళతాయి. కనుక అంటే చచ్చిపోయి లాక్కుపోయేవాడిలాగా స్వర్గం ధర్మం చేయాలి. అంటే ఎప్పుడూ ధర్మాన్ని చేస్తూనే ఉండాలి. అంటే విద్య సంపాదన చేయాలి, ధన సంపాదన చేయాలి, ధర్మంగా ఉపయోగించుకోవాలి వాటిని, ధర్మం చేయాలి అని ఒక అద్భుతమైన శ్లోకం చెప్పడం జరిగింది. అజర అమరవత్ ప్రాజ్ఞ విద్యాం అర్థం చ సాధయేత్. గృహీత ఇవ కేశేషు, కేశేషు గృహీత ఇవ కేశముల యందు పట్టుకొనబడిన వాని వలె, అంటే జుట్టు పట్టుకు ఈడ్చబడిన వాని వలె అని చెప్పుకోవాలి. మృత్యునా ఎవరి చేత? మృత్యువు చేత లాక్కుబడిన వాని వలె ధర్మం ఆచరేత్, ధర్మాన్ని ఆచరించాలి. ఇది ఈ శ్లోకం యొక్క అర్థము. ఆ శ్లోకం యొక్క అర్థం కూడా రాసుకుని చదవండి. మీకు వచ్చిన అర్థమైపోయింది అనుకోకండి. శ్లోకం రాసి శ్లోకం యొక్క చర్య అర్థాన్ని వివరంగా ఇలాగే రాసి మృత్యునా ప్రాజ్ఞ ప్రథమాయ భక్తి, రామ రామో రామాః, ప్రాజ్ఞ ప్రాజ్ఞౌ ప్రాజ్ఞాః, అలాగా అలాగా అమరః అమరః అమరౌ అమరాః, అజరా నా జరా అజరా ఆకారంత స్త్రీలింగం, ఇలాగ రమా భామా పద్మ అలాగా. విద్యాం విద్యా స్త్రీలింగం, విద్యా విద్యే విద్యా విద్యాం విద్యే విద్యా ద్వితీయ భక్తి. అర్థం అర్థ అర్థం అర్థౌ అర్థం అర్థౌ అర్థాన్ అన్నమాట. అలాగే ప్రథమాయం అర్థ, అర్థశబ్దం పుంలింగం, అర్థ అని, అర్థ అర్థౌ అర్థాహ అలా. తర్వాత గృహీత అని కేశ కేశేషు కేశములయందు, కేశేషు రామేషు రా రామ అలాగా కేశ, చంద్ర అలాగా కేశ, రామేషు రామాభ్యాం రామ రామేభ్య, రామేషు రాములయందు రామయో రామ రామ రామేషు రామయో ఇంకా కాదు రామే రామయో రామేషు, కేశే కేశయో కేశేషు, ఏకవచనం ద్వివచనం బహువచనం అలాగా. మృత్యునా మృత్యువు చేత, మృత్యు శంభు శంభునా శంభు శివుని చేత, గురు గురుణా, విధు విధునా, భాను భానునా, విష్ణు విష్ణునా అది అలా. ధర్మం ధర్మ శబ్దం పుంలింగం, మళ్ళీ ధర్మ ధర్మో ధర్మాః, అర్థ పుంలింగం ధర్మ పుంలింగం, ధర్మం ద్వితీయ విభక్తి. అలాగా మీరు పెట్టుకుంటే ద్వితీయ ఏకవచనము అని పెట్టుకుంటే మనకి క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది. తెలిసిందా? అది. యది ఒకవేళ, యది వృష్టి పతతి తర్హి, యది తర్హి, తర్హి అప్పుడు ఆ సమయంలో ఛత్రం ఆవశ్యకం. యది వృష్టి పతతి, యదా వృష్టి పతతి అది వేరు మళ్ళీ, ఎప్పుడైతే వృష్టి పడుతుందో అప్పుడు గొడుగు అవసరము. యది పతతి ఒకవేళ పడినట్లయితే అనమాట. యది అంటే అయినట్లయితే, ఒకవేళ అయినట్లయితే అని కూడా చెప్పుకోవాలి. ఒకవేళ నేను రాశాను అక్కడ, ఒకవేళ అయినట్లయితే, ఒకవేళ అయితే అని పెట్టుకోవచ్చు. ఇది అంటే యది దానికి ఏం చెప్పాలి? తర్హి. యది సమ్యక్ పఠతి ఛాత్రః తర్హి ఉత్తీర్ణః భవిష్యతి. యది ఒకవేళ ఛాత్రః విద్యార్థి, ఇలా మార్చుకోవచ్చు. కాకపోతే ఛాత్రః యది సమ్యక్ పఠతి, విద్యార్థి ఇది ఒకవేళ బాగా చదివినట్లయితే తర్హి ఉత్తీర్ణః భవిష్యతి, అప్పుడు ఉత్తీర్ణుడవకాగలడు. అలాగే యది సమ్య చూడండి వాక్యం చూడండి, యది సమ్యక్ పఠతి ఛాత్రః, నాలుగు పదాలు. ఈ నాలుగు పదాలు ఏది ఎక్కడ పెట్టుకున్నా ఒకటే. ఛాత్రః ముందు పెట్టుకుని యది సమ్యక్ పఠతి అన్నా పర్వాలేదు. అయితే యది ముందు పెట్టుకుని యది ఛాత్రః సమ్యక్ పఠతి అన్నా పర్వాలేదు. సమ్యక్ ముందు పెట్టుకుని సమ్యక్ యది ఛాత్రః పఠతి అన్నా పర్వాలేదు. పఠతి ఛాత్రః యది సమ్యక్ అన్నా తప్పులేదు. ఎన్ని చెప్పినా సరే అర్థానికి మనకి తప్పు రాదు. సమ్యక్ పఠతి తర్హి ఉత్తీర్ణ భవిష్యతి, అప్పుడు ఉత్తీర్ణుడు కాగలడు. యది తర్హి, యది బలవాన్ భవతి అంటే బాగా ఇది బలవాన్ బలవంతుడైనట్లయితే తర్హి అప్పుడు ధర్మరక్షణం కర్తుం శక్నోతి, ధర్మారక్షణ చేసేందుకు శక్తుడవుతాడు. యది తర్హి, అలాగా యది తర్హి అనే ప్రయోగాలు చక్కగా మనం వాక్య ప్రయోగాలు చేసుకోవచ్చు.
నువ్వు వేరే కొద్దీ వస్తున్నాయి.
యది తర్హి ఒకవేళ అయినట్లయితే అప్పుడు అని చెప్పుకోవచ్చు. యదా తదా ఎప్పుడైతే అప్పుడు, యదా యదా హి ధర్మస్య జ్ఞానిర్భవతి భారత తదాత్మానం అన్నాడు. యదా తదా అన్నమాట ఎప్పుడైతే అప్పుడు. ఎత్ర తత్ర ఎక్కడైతే అక్కడ, ఎత్ర భూమః తత్ర అగ్ని, ఎత్ర ధూమః ఎత్ర ఎక్కడైతే ధూమః పొగ ఉంటుందో తత్ర అక్కడ అగ్ని నిప్పు ఉంటుంది. తెలుగులో అంటాం నిప్పు లేనిదే పొగ రాదు అని. ఎక్కడ పొగ ఉంటుందో అక్కడ నిప్పు ఉన్నట్లెక్కే. ఎత్ర అగ్ని తత్ర ధూమః అవదు, అటు తిరగేసుకుందామంటే కుదరదు. అగ్ని ఉన్న చోట పొగ ఉండకపోవచ్చు, అగ్ని ఉన్న చోట పొగ ఉండకపోవచ్చు, కానీ పొగ ఉన్న చోట మటుకు అగ్ని తప్పకుండా ఉంటుంది. ఎత్ర ధూమః తత్ర ఎత్ర తత్ర యథా తథా, యథా ఎట్లయితే తథా, యథా రాజా తథా ప్రజాః, రాజు ఎలాగైతే ఉంటాడో అలాగే పిల్ల ప్రజలు ఉంటారు. యథా మాతా కరోతి గృహే తథా శిశుః అనుకరోతి, తల్లి ఎలా చేస్తుందో శిశువు కూడా అలాగే అనుకరిస్తుంది. యథా తథా యది తర్హి యదా తదా యత్ర తత్ర యథా తథా. అలాగే ఇంకోటి కూడా, అలాగే యత్ తత్ ఏది యత్ ఏదైతే తత్తది, యజ్జత్ కర్మ కరోషి తత్తదఖిలం శంభో తవారాధనం అంటారు. యత్ యత్ కర్మ కరో యత్ యత్ కర్మ కరోషి తత్ అఖిలం తత్తదఖి తత్తత్ తత్తత్ తత్తదఖిలం శంభో తవారాధనం, శంభో తవారాధన యత్ తత్ అనమాట. యహ సహ ఎవడైతే వాడు, యహ సహ యా సా ఎవతైతే ఆమె, యా సా పద్మాసనస్థ విపుల కటితటీ పద్మపత్రాయతాక్షి అనుంది కదా, యా సా. అలాగే మనకి ఇందులో కూడా యహ అది ఇందాక ఎది అన కదా, శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం, యది భవతి శక్త ప్రభవితుం అని చెప్పినప్పుడు అన్నమాట యది అని అక్కడ వస్తుంది. అలాగే యహ సహ యా సా యత్ తత్ యథా తథా యత్ర తత్ర యదా తదా యది తర్హి, ఈ వాక్యాలు కూడా మనము రాసుకునే అవకాశం ఉంటుంది. వీటిని వాక్య ప్రయోగాలు చేసుకోవచ్చు. వీటిలో వాక్యాలు మనకు బాగా వస్తాయి. యథా అహం వదామి తథా భవాన్ కరోతు, నేను ఏ విధంగా చెప్పానో నువ్వు అలా చేయి.
యథా ఉపాధ్యాయ వదతి తథా శిష్య న కరోతి. ఆ విధంగా పిల్లవాడు చే శిష్యుడు చేయటం లేదు అని చెప్పచ్చు. కరోతి అని కూడా చెప్పచ్చు. ఇలాగనమాట. ఈ ఏడు వాక్యాలని మనం వాక్య ప్రయోగాలు రాసినట్టయితే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. స్వస్తి, శుభం.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.